నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఆదిపర్వంలో నూట ఇరవై ఆరవ అధ్యాయం అండి. నిన్నటి వరకు ఇక్కడ వరకు వచ్చిన్నాం. వీళ్ళంతా హస్తినాపురానికి వచ్చారు. ఇక పాండురాజుకు సంబంధించేసి వాళ్ళు ఏవైతే ఇవి తీసుకొచ్చారో పా పాండురాజువి తర్వాత మాద్రివి అస్థికలు పట్టుకొచ్చారు కదా, కంటిన్యూ చేద్దాం. ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు, విదుర, విదురుడు ఎవరు? తమ్ముడు కదా. విదుర, రాజశ్రేష్ఠుడైనటువంటి పాండురాజుకు విశేషించి మాద్రికి రాజోచితంగా ప్రేతకార్యాలను నిర్వహింపజేయవలసినది. మాద్రి పాండురాజుల కొరకు పశువులను, వస్త్రాలను, రత్నాలను, వివిధ దానాలను దానం చేయి. ఎవరు ఎంత కోరితే అంత వారికి ఇవ్వు. కుంతి మాద్రికి చేయవలసిన సత్కారాలకు అనుగుణంగా ఏర్పాట్లు చేయించు. మాద్రి అస్థికలను వాయువు ఆతిథ్యుడు కూడా చూడలేని విధంగా చక్కగా కప్పి ఉంచు. పాపరహితుడైనటువంటి పాండురాజును గురించి జాలిపడిన అవసరం లేదు. అతడు గొప్ప రాజు, దేవతా సమానమైనటువంటి వీరులను ఐదుగురు కొడుకులను అన్నాడు. విదురుడు అలాగే అని ధృతరాష్ట్రునితో పలికి భీష్మునితో కలిసి పరమ పవిత్ర ప్రదేశంలో పాండురాజుకు అంతిమ సంస్కారాలకు ఏర్పాట్లు చేయించాడు. వెంటనే పాండురాజ దహన సంస్కారం కోసం పురోహితులు నగరం నుండి నేయి, గంధం మొదలైన సామాగ్రితో సామాగ్రితో పాటు జ్వలిస్తున్న అగ్నిని కూడా తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఆ వసంత ఋతువులో పూచిన వివిధ శ్రేష్ఠ పుష్పాలతోనూ గంధాలతోనూ ఒక పల్లకిని అలంకరించి దానిని నలుగు వైపులా కూడా వస్త్రాలతో కప్పివేశారు. ఆ విధంగా విలువైన వస్త్రాలతోనూ పూలదండలతోనూ ప్రకాశిస్తున్న ఆ పల్లకి దగ్గరకు మంత్రాలు సారీ మంత్రులు, జ్ఞాతులు, మిత్రులు అందరూ వచ్చి చేరారు. దానిలో మాద్రి పాండురాజుల అస్థికలను ఉంచారు. అందంగా అలంకరింపబడి మనుషులచే మోయబడుతున్న ఆ పల్లకిలోనికి వాటిని చేర్చారు. తెల్లని గొడుగుతోనూ వింజామరలతోనూ వివిధ మంగళ వాద్యాలతోనూ దానిని దాని శోభను వర్ధిల్లజేశారు. పాండురాజునకు ఆ విధంగా ఔఢ్య దైహిక క్రియను నిర్వహిస్తున్న ఆ వేళలో వందల మంది ప్రజలు ఎన్నో రత్నాలను తెచ్చి కోరిన వారందరికీ ఇచ్చారు. ఆపై పాండురాజు కోసం శుభ్రమైన గొడుగులను, పెద్ద పెద్ద చామరలను, అందమైన వస్త్రాలను తీసుకుని వచ్చారు. ఆ పల్లెకి ముందు తెల్లని బట్టలు ధరించిన యాజకులు అగ్నిహోత్రంలో ఆహుతులకు ఆహుతులను వేస్తూ నడవసాగారు. ఆ అగ్నిహోత్రాలు చక్కగా అలంకరింపబడి ప్రజ్వరిల్లుతున్నాయి. శోక సంతప్తులైనటువంటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వేల కొలదిగా చేరి విలపిస్తూ పాండురాజు అస్థికలు ఉండే పల్లకిని అనుసరించారు. అంటే ఆల్మోస్ట్ ఒక డెడ్ బాడీ ఉన్నప్పుడు ఎలాగైతే చేస్తారో, తెచ్చిన అస్థికలు ఆ బాడీని దహనం చేశారు. దహనం చేసిన తర్వాత వచ్చిన అస్థికలను తీసుకొచ్చారు. ఆ అస్థికలను ఇక్కడ మరలా వీళ్ళు ఆల్మోస్ట్ రెగ్యులర్ ఫార్మాట్లో అంత్యక్రియలు అంటే చేస్తున్నారు. ఈ మహారాజు మణులను వీడి మనలను శాశ్వత దుఃఖంలో ఉంచి అనాథలను చేసి ఎక్కడికి వెళ్తున్నాడు అని ఆక్రోశిస్తున్నారు.
పాండు పాండవులందరూ భీష్ముడు, విదురుడు ఆక్రోశిస్తూ పల్లకి వెంట నడిచారు. గంగా తీరంలోని ఒక సమతల శుభ ప్రదేశంలో అందమైన తోటలో సత్యవాదియే అనాయాస కార్యసాధకుడైన ఆ పాండురాజు మాద్రుల అస్థికలను ఆ పల్లకిని నిలిపారు. ఆ తర్వాత పాండురాజు అస్థికలను సర్వవిధ సుగంధాలతో అలంకరించి బంగారు కలశాలతో తెచ్చిన నీటితో అభిషేకించారు. ఆపై పసుపు తుంగరసం కలిపినటువంటి గంధాన్ని, శ్వేత చందనాన్ని వాటిపై పూశారు. ఆపై తెల్లని స్వదేశ వస్త్రాలతో వాటిని కప్పారు. గొప్ప గొప్ప పడకలపై శయనించినటువంటి ఆ నరశ్రేష్ఠుడు పాండురాజు అస్థికలు వస్త్రాచ్ఛాదన చేత సజీవ మనుషుల వలె శోభిల్లసాగాయి. యాజకులు, పురోహితులు అందరూ సమంత్రకంగా వేదోక్త విధానంతో అశ్వమేధాగ్నితో సర్వక్రియలను ముగించారు. ప్రేతకర్మను ప్రారంభించే సమయంలో యాజకుల అనుమతితో చక్కగా అలంకరింపబడినటువంటి ఆ మాద్రి పాండురాజుల అస్థికలను నేతితో అభిషేకించారు. తుంగ పద్మకంతో కలిసి పరిమళిస్తున్న గంధంతోనూ తదితరమైనటువంటి అనేక గంధ ద్రవ్యాలతోనూ విద్యుక్త ప్రకారంగా దహన సంస్కారం జరిపించారు. ఆ సమయంలో ఆ ఇద్దరి అస్థికలను చూచి అంబాలిక అయ్యో కుమార అని అంటూ మూర్ఛిల్లి నేలపై పడిపోయింది. ఆర్తయ్యి ఆ రీతిగా పడిపోయినటువంటి అంబాలికను చూసి పురజనులు, గ్రామీణులు అందరూ రాజభక్తితో, జాలితో శోక సంతృప్తులై రోదించసాగారు. కుంతి ఆర్తనాదంతో పశుపక్షాదులకు సంబంధించిన సమస్త ప్రాణులతో సహా మనుషులు అందరూ కూడా ఆక్రోశించారు. ఆ రీతిగానే సంతనసుతుడైనటువంటి భీష్ముడు, మహామతి అయినటువంటి విదురుడు, సమస్త కౌరవులు మహాశోక నిమగ్నులై ఏడవసాగారు. ఆ తర్వాత భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు, పాండవులు, కౌరవుకుల కాంతులు అందరూ కూడా పాండురాజుకు ధర్మోదకాలకు సమర్పించారు ధర్మోదకాలను సమర్పించారు. ఆ సమయంలో పాండవులంతా ఆక్రోశించారు. శంతనుసుతుడైన భీష్ముడు, విదురుడు, ఇతర జ్ఞాతులు విలపించి జలాంజలిని సమర్పించారు. జలాంజలిని సమర్పించి శోకంతో బలహీనపడినటువంటి పాండవులను అమాచాది ప్రజలందరూ కూడా తాము దుఃఖంలో ఉండి కూడా ఓదార్చారు. పన్నెండు రాత్రుల వరకు పాండవులు బంధువులతో పాటు నేల మీద నిద్రించారు. అదేవిధంగా నాగరికులైనటువంటి బ్రాహ్మణాదులు కూడా నేల మీదనే నిద్రించారు. పాండవులతో పాటు హస్తినాపురం అంతా ఆనందానికి దూరమైంది. చిన్న పెద్ద అందరూ దుఃఖంలో మునిగిపోయారు. నగరం అంతా అస్వస్థకు లోనైంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి, మన ఇండియాలో ఫాలో కాం కానీ నేపాల్ ఇప్పటికీ వాళ్ళ రాజుకు సంబంధించి ఏదైనా జరిగితే వాళ్ళ ఇంట్లో మనిషికి జరిగినట్టు ఫీల్ అవుతారు. నేపాల్ రాజు చనిపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో తండ్రి కనుక చనిపోతే ఎలాగైతే కర్మలు నిర్వహిస్తారో అది చేసి గుండు కూడా కొట్టించుకుంటారు. ఇప్పటికి బీహార్లో కొంతమంది అవి ఫాలో అవుతారు మరలా. సో ఆల్మోస్ట్ మనం వదిలేసాం, బట్ మన దేశంలో కొన్ని ప్రాంతాలు, నేపాల్లో మాత్రం ఇంకా ఈ హైందవ ధర్మంలో ఉన్నటువంటి రాజులకు సంబంధించి కావచ్చు, ఇంట్లో పెద్దలకు సంబంధించి, ఊర్లో పెద్దలకు సంబంధించి జరిగేవి ఏవైతే అవన్నీ కూడా జరుపుతూనే ఉన్నారు.
ఇక నూట ఇరవై ఏడో అధ్యాయం, పాండవ ధార్త రాష్ట్రుల బాల్య క్రీడలు, చిన్నప్పుడు ఎలా ఆడుకున్నారు ఏంటని. ఆ తర్వాత కుంతి, ధృతరాష్ట్రుడు, భీష్ముడు ఇతర బంధువులు కలిసి పాండురాజుకు అమృతమైనటువంటి స్వధామమైనటువంటి శ్రాద్ధాన్ని పెట్టారు. స్వధామమయం స్వధామయమైన మేబీ ఆయనకి ఇష్టమైనట్టు అనుకుంటా. ఇక ఆ సందర్భంలో కౌరవులకు వేల కొలది బ్రాహ్మణులకు భోజనం పెట్టి రత్న రాసులను పంచిపెట్టారు. విప్రులు అంటే బ్రాహ్మణులు ప్రధానమైన వారికి మంచి గ్రామాలను దానం చేశారు. భరతశ్రేష్ఠుడైన పాండవులు మృతాశౌచం నుంచి బయటపడి శుద్ధి స్నానం చేసిన తర్వాత పాండవులను తీసుకుని అందరూ హస్తినాపురానికి చేరారు. పౌర జానపదులందరూ ఆ పాండురాజులను నిత్యము తలుచుకుంటూ తమ బంధువే మరణించినట్లు శోకావిష్టులయ్యారు. శ్రాద్ధం ముగిసిన పిమ్మట జనులందరి దుఃఖాన్ని గమనించి వ్యాసుడు దుఃఖ శోకాతురై నిశ్చేతనలో ఉన్న తల్లితలు అన్నాడు. ఎవరు? సత్యవతితో. సుఖాలను అనుభవించే కాలం గడిచిపోయింది. భయంకర సమయం సమీపిస్తోంది. రాను రాను చెడ్డ రోజులు రాబోతున్నాయి. నేల యవ్వనాన్ని కోల్పోయింది. సో సో స్టార్ట్ అయింది ఇంకా అని చెప్పేసి అంటున్నాడు. రాబో కాలంలో అందరూ కపటంగా మాయావులుగా జీవిస్తారు. అనేక దోషాలు రూపుదిద్దుకుంటాయి. ధర్మక్రియలు సదాచారాలు నశిస్తాయి. కాలం భయంకరంగా ఉంటుంది. కౌరవుల అవినీతి వలన భూమండలం అంతా నాశనమైపోతుంది. కాబట్టి నీవు యోగ మార్గాన్ని ఆశ్రయించి ఇక్కడ నుండి వెళ్ళిపో, తపోవనంలో నివసించని చెప్పి సత్యవతికి చెప్పాడు. సో మహాభారతంలో ఆల్మోస్ట్ అన్నీ ముందుగానే హెచ్చరిస్తూనే ఉన్నారు, కానీ ఎవరు ఏది మార్చలేకపోయారు. ఇక ఈ వంశానికి కలిగే ఘోర సంక్షోభాన్ని వినాశనాన్ని నీవు చూడలేవు. అప్పుడు సత్యవతి ఆ మాటను అంగీకరించి లోనికి ప్రవేశించి కోడలతో ఇలా అన్నది: అంబిక, నీ పౌత్రుని దుర్నీతి వలన భరత వంశము ఈ పౌరులు బంధుమిత్రులతో సహా నశిస్తారు. ఈ మాట నేను విన్నది. కాబట్టి నీకు ఇష్టమైతే పుత్రశోకంతో బాధపడుతున్న ఈ అంబాలికను తీసుకుని అరణ్యానికి వెళ్తున్నాను, నీకు శుభమగాక అని చెప్పేసి అంది. ఎవరితో? అంబికతో. అంబ, అంబిక, అంబాలిక. అంబ వచ్చేసి తర్వాత వచ్చింది. అతను వచ్చేసి భీష్ముడు చెప్పిన క్యారెక్టర్ అనమాట. ఇక్కడ వచ్చేసి అంబిక, అంబాలిక ఇక్కడ ఉన్నారు. అంబాలిక వచ్చేసి ఏంటి, పాండురాజుని కన్నది అంబాలిక. సో కొడుకు పైన బాధలో ఉంది కదా, సో నేను ఇంకా తనని తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అంది. ఎక్కడికి? అరణ్యానికి. నీకంతా మంచి జరిగిద్ది అంది. అంబిక అలానే ఆయన అంగీకరించింది. ఆపై సువ్రత అయినటువంటి సత్యవతి భీష్ముడితో సంప్రదించి తన కోడల నిద్రని తీసుకుని అరణ్యానికి వెళ్ళిపోయింది. ఓ, అంబిక అంబాలిక ఇద్దరునా? మహారాజా, రాణులు ఘోర తపస్సు చేసి శరీరాన్ని విడిచి అభిష్టగతులను పొందారు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అడవికి వెళ్ళడం అంటే ఇంకా సన్యాసాశ్రమం అన్నట్టు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు తపస్సు చేసి వాళ్ళ దేహాన్ని విడిచేస్తారు. జైనుల సిద్ధాంతం అనేది అందులో ఏంటంటే శరీరం శుష్కింప చేసుకుంటారు వాళ్ళు. ఏమి తినరు, తాగరు, ఓన్లీ గాలి. ఇంకా కొన్నాళ్ళకు ఇరవై ఒక్క రోజు సమయం రోజుకు ఆటోమేటిక్గా ఇంకా వాళ్ళ ప్రాణం శివైక్యం చెందింది అన్నట్టు.
ఆ రకంగా వారు ఇంకా శరీరాన్ని విడిచి అభిష్టగతులను పొందారు. అప్పుడు పాండవులు వేదోక్తమైన సంస్కారాలను పొందారు. తండ్రి అంటే వివిధ భోగాలు అనుభవిస్తూ చక్కగా ఎదగసాగారు. ధార్తరాష్ట్రులతో సుఖంగా ఆడుకుంటూ ఆనందంగా ఉండేవారు. బాలక్రీడలన్నింటిలో కూడా తమ తేజస్సు వలన వారే గొప్పగా రాణించేవారు. పరుగెత్తడంలో, లక్ష్యాన్ని ముందుగా తీసుకుని రావడంలో, తినటంలో, మట్టిని వెదజల్లే ఆటల్లో భీమసేనుడే ధార్తరాష్ట్రులందరినీ ఓడించేవాడు. ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుని కొడుకులు. ఆనందంగా ఆడుకుంటుంటే వారిని పట్టుకుని ఎక్కడో దాగి ఉండేవాడు. వారిని పట్టుకుని పాండవులతో పోరించేవాడు. మహా తేజస్సు గల నూట ఒక్క మంది ధార్తరాష్ట్రులను వృకోదరుడు ఒక్కడే తెలివిగా లొంగదీసుకునేవాడు. బలిష్ఠుడైన భీమసేనుడు ధార్తరాష్ట్రులు జుట్టు పట్టుకుని బలవంతంగా ఒకరితో ఒకరిని మోదించేవాడు. వారు ఆక్రోశిస్తున్న లెక్క చేయకుండా నేల మీద పడేసి ఈడ్చేవాడు. అప్పుడు వారి మోకాళ్ళు, తలలు, భుజాలు దూక్కుని పోయేవి. జలక్రీడలు ఆడేటప్పుడు పది మంది ధార్తరాష్ట్రులను తన భుజాలతో పట్టుకుని నీటిలో మునిగి ఉండేవాడు. వారి ప్రాణాల మీదకు వచ్చినప్పుడే విడిచిపెట్టేవాడు. ధార్తరాష్ట్రులు చెట్లెక్కి పండ్లు కోసుకుంటున్న సమయంలో భీముడు కాలుతో తన్ని ఆ చెట్లను కంపింపజేసేవాడు. భీముడు తీవ్ర వేగంతో ఆ చెట్లను కొట్టడం వల్ల అవి నిలువెల్లా కంపించేవి. భయపడిన ధార్తరాష్ట్రులు పళ్ళతో పాటు చెట్టు నుండి కింద పడేవాళ్ళు. కుస్తీ పట్టడంలో కానీ, పరిగెత్తడంలో కానీ, చదువులో కానీ ధార్తరాష్ట్రులు భీమసేనుడితో పోటీ పడేవారే కానీ ఎప్పుడూ సమానం కాలేకపోయారు. సో ఇంకా చాలా ఉన్నాయి, రేపు డిస్కస్ చేద్దాం. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, ఓ రకంగా చిన్నప్పటి నుంచి ఈ కౌరవులకి పాండవులంటే పడకపోవడానికి కారణం ఇదిగో ఈ భీముడే. ఇట్లాంటి ఇంట్లో ఒకడు ఉంటే చాలు, ఆ ఇల్లు అంతా కూడా మీతో శత్రువులు అయిపోతారు. సరే కంటిన్యూ చేద్దాం. మీరైతే మీ పిల్లలు అందరితో సమానంగా ఈక్వల్గా ఉండేలా చూసుకోండి.